ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు గురు పౌర్ణమి అంటే నేను వాళ్ళ కొద్ది మందిని అడిగా ఏంటి గురు పౌర్ణమి అంటే ఏంటో తెలుసా దురదృష్టం తెలియదు అండి అన్నారు ఎందుకో తెలియదు కానీ గురువు శుభాకాంక్షలు గురువులకి అభివందనలు అని అన్నారు సో అందుకని ఒక నిమిషం సమయం తీసుకుని చెప్పాలనుకుంటున్నాను గౌతమ బుద్ధుడు గౌతముడు బుద్ధుడిగా మారిన తరువాత సారనాథ్ అనే ప్రాంతంలో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ సారనాథ్ అనే ప్రాంతంలో ఆయన శిష్యులకు ఐదుగురు డిసైబుల్స్కి ఫస్ట్ ఐదుగురుతో మొదలైంది ఐదుగురు డిసైబుల్స్కి వారికి తొలిసారిగా ఆయన జ్ఞానం జ్ఞానబోధ చేసిన రోజు అప్పుడు ఒక పౌర్ణమి రోజున ఈ ఈ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఆయన జ్ఞానబోధ చేశారు కాబట్టి అప్పటి నుంచి ఆ సంవత్సరంలో ఆ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా మనం అందరం ఇట్స్ స్పిరిచువల్ సాయిబాబా బోధనలు ఉన్నాయి సో సాయిబాబా భక్తులకి సాయిబాబా గురువు అలా కొంతమందికి అటువంటివి లేక లేనప్పుడు విద్య నేర్పిన గురువుని వారు గురువుగా భావిస్తారు అలాగని సాయిబాబా భక్తులు కూడా వారి వారి విద్య నేర్పిన గురువుల్ని గౌరవిస్తారు ఈ మధ్యన కొందరు రాజకీయ నాయకులు గురువులను బాత్రూముల దగ్గర బారుల దగ్గర పెట్టి మరి చాలా అవమానాలు చేయటం మనం చూసాం వారికి ఆ గురువులే తగిన శాస్త్రి చేయడం కూడా చూసాం గురుబ్రహ్మ విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మహేశ్వరి గురువైరమ సో ఈ నాకు విద్య నేర్పిన నా గురువులందరికీ అలాగే మంచి మార్గాన్ని ఉపదేశించిన సాయిబాబా గారికి ఎవరు మంచి చెప్పినా నిజంగా ఎవరు మంచి చెప్పినా వారందరూ సూచనలు మనం పాటిస్తే వారందరూ మన గురువులే అటువంటి గురువులైనా నిజమైన గురువులైనా ఎందుకంటే వాళ్ళ రోజుల్లో ఎవరు నిజం ఎవరు అబద్ధం అని చెప్పడం కష్టంగా ఉంది సో నిజమైన అందరికీ కూడా ఈ గురు సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఏంటో ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు దొంగే దొంగ అన్నట్టుగా వామో వాయో అసలు మామూలు మీద చాలా దారుణంగా ఆ హత్యాకాండలు చేస్తున్నారని చెప్పి అతను బాధపడతాం చూసి బాధ అనిపిస్తుంది అది ఇద్దరు అసాంఘిక శక్తుల మధ్య జరిగిన స్ట్రీట్ ఫైట్ అప్పటికప్పుడు గంజాయి మత్తులో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు పో ఒక అతని పొడిచేసాడు చనిపోయాడు వాళ్ళిద్దరూ ఒకప్పుడు ఒకటే గ్యాంగ్ దెబ్బలాట్లు వచ్చినాయి పోసుకున్నారు ఆ మూమెంటరీగా అదే పార్టీలో వాళ్ళ మధ్యన వ్యాపారాల్లో తగాదాలో పంపకాల్లో తగాదాలో దందాల్లో తగాదాలో ఉంటే అల్లాలు అల్లు వస్తే దాన్ని ఒక సమస్యగా మార్చి చంద్రబాబు నాయుడు గారు మీద దాడి చేయటం అనేది నీతి మాలిన చర్య ఎవరు కూడా హర్షించరు మరి దానికి కూడా కొందరు దీన్ని ఈ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉంటే ఒక పర్టికులర్ మతం వారికి ఇంకా రక్షణ లేదా అని పొలిసిందేమిటరా పొడిపించుకున్నవాడు పొడిసినోడు అదే మతం కదా పేరే మతం వాళ్ళు కాదు కదా మరి ఎందుకు అలాగా మరి కొందరు సమాజంలో చర్చలు పెడతానికి ప్రయత్నిస్తున్నారు పేర్లు అప్రస్తు అది బాధ అనిపిస్తుంది బాబాయిని లేపేసింది ఎవరమ్మా బాబాయిని ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యులే కదా దానికి నారాసుర రక్త చరిత్ర సో అలా లేపేది మీరే అసలు ఎవరి మీద అక్కడ మిథున్ రెడ్డి గారి మీద ఏదో రాళ్ళు వేశారు ఏదో ఏదో కామెంట్ చేశారు నువ్వే కదా నన్ను నా పుట్టినరోజు నాడు అరెస్ట్ చేయించి పాక్ కొట్టించావు వీడియోలో చూసావు అంతకంటే హింసంకేమైనా ఉంటుందరా బాబు నువ్వు చెప్తావు నీతులు ప్రజలు నమ్మాలి ఎన్ని అరాచకాలు ఎన్ని ఎన్ని అరాచకాలు ఎక్కడ ఎంతమందిని నీ సిఐడి గ్యాంగ్ నీ సునీల్ కుమార్ గ్యాంగ్ ఎంత ఎక్స్టార్షన్ చేశారు చెప్పిన డబ్బులు ఇస్తావా నీ కారులో గంజాయి పెట్టమంటావా పెట్టి నా కొడక నేను ఇంక అసలు బయటికి రావు అనే విధంగా ఎవరు మాట్లాడారు ఎవరితో మాట్లాడారు అన్నీ ఉన్నాయి ఏదో ఇప్పుడు ఏదో పెద్ద పరిస్థితి అసలు నువ్వే పడిపించేమో ఒకరికి చెప్పి ఇంకొకరిని అనే అనుమానాలు కూడా మాకున్నాయి ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు మరి ఢిల్లీ వెళ్ళి ధర్ణ ప్రతిపక్షాలకి పిలుపు అప్పుడు నన్ను హింసించినప్పుడు నేను ప్రతిపక్షాలకి వేరే పార్టీ నాయకులు అందరికీ చెప్తే ఇదే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి అదంతా అబద్ధం అది నమ్మొద్దు అంత ధైర్యంగా కొట్టించి చూసినోడివి అంత భయపడిపోయేవే దాని గురించి నలుగురు ప్రశ్నించేటప్పటికి నాలుగు ట్వీట్లు పెట్టేటప్పటికి అడిగిపోయేవే అది ఏదో పనులు చేసే ముందు ఉండాలి అజ్ఞానం సరే ఇప్పుడు కేసు తేలిపోద్ది త్వరలో కానీ ఇప్పుడు వెళ్ళి వెళ్ళి ఇక్కడ అన్యాయం జరుగుతుంది రాష్ట్రపతి పాలన కావాలా అంటే మీరు మీరు పోరుసుకుని చచ్చిపోతే రాష్ట్రపతి పాలన కావాలా ఎంతకంటే సిగ్గు ఉంటుందా సో మళ్ళీ పేపర్లో రాయించుకుంటారా ఇది అందరిని మళ్ళీ డబ్బులు ఇచ్చి రోడ్డు మీదకి రమ్మని చెప్పి అబ్బో తగ్గని ప్రజాభిమానం మళ్ళీ కొంతమంది ఎర్నలిస్టులు బయలుదేరతారు ఇంకా జగన్కి తగ్గని ప్రజాభిమానం నలభై పర్సెంట్ వచ్చినాయి కదా ఓట్లు వస్తారు అందులో మీ మిమ్మల్ని ప్రేమించే అభిమాతం ఉన్నవాళ్ళు వస్తారు దానికి ఒక రెండు వేల మందిని పోగేసుకుని మళ్ళీ ఏదో కొత్తగా ఏదో ప్రబంధనం సృష్టిస్తున్నట్టు అవసరమా ఎంత చేసినా ఉపయోగం లేదు మళ్ళీ ఐదేళ్ళ దాకా కనీసం మంచి పనులు చేయండి శాసనసభలో నిర్మాణాత్మక పాత్ర పోషించగలిగితే నిజాలతో పోషించండి ఇలాగ మీరు మీరు సంపేసుకుని మళ్ళీ ఇలాగ మమ్మల్ని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని చెప్పి మాట్లాడతాం అరే నా ఫ్లెక్సీ వాళ్ళు కట్టించారా రాస్కెల్స్ మీరు మా వాళ్ళు నా ఫ్లెక్సీ కట్టుకుంటానంటే ఎన్ని కేసులు పెట్టారు ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళ మీద మీరా లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది చెయ్యి సిగ్గు లేదు మీకు ఇవాళ లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడతాను మీకు సిగ్గు లేదు అసలు తెలుగుదేశం పార్టీలో కొట్టించుకున్న వాళ్ళని చూసాను తప్ప వాళ్ళు నేను బుద్ధాగా చూడాల ఎందుకంటే తిరిగి కొడతానంటే మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోడు కేసులు పెట్టాలి ధర్మం ప్రకారం జరగాలి అని మనసులో కష్టంగా ఉన్న నాయకుడి మాట జబదాటిన వ్యక్తులుగా ఎంతో మనం పాటిస్తూ మా పార్టీ వాళ్ళు ఎవరో ఎటువంటి గొడవలుగా ముందు రాకపోతే మీరు మీరు కొట్టేసుకుని ఒకరికి టీడీపీ కలరేసేసి కొట్టిన వాడికి టీడీపీ వెళ్లరు కొట్టించుకున్నోడికి వైసీపీ కలర్ కలరేసి మరి ఈ రకంగా మీరు అక్కడికి వెళ్ళి ఇలా మాట్లాడటం అది అసెంబ్లీ లేకపోతే మరి నేను అలాగా సెలవులు పెట్టి వచ్చి కాదు కాబట్టి నేను అక్కడికి వచ్చి మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారని అందరికీ చెప్పుకునేవాడిని ఎప్పటికైనా మా పార్టీ పదహారు మంది ఎంపీలు ఉన్నారు ఇబ్బంది లేదు మా వాళ్ళు కూడా మీరు చేసి అన్ని అదో పనులని ఈ విషయంలో అప్పట్లో అలా బాబాయ్ కూడా ఇల్లు లేపి ఇలా చెప్పారు ఇలా మాటలు నమ్మొద్దు అని కూడా ఎట్లీస్ట్ నేనైతే రాయవలసిన వాళ్ళకి నాకు లేఖలు రాసే అలవాటు ఉంది కాబట్టి నా లేఖలు నేను రాస్తా చూద్దాం బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్నా మంత్రిస్తున్నా ఈ దిక్కుమాలిన అబద్ధాలని వల్ల వేస్తున్న దిక్కుమాలిన వాళ్ళని అబద్ధాలని తీవ్రంగా ప్రతి ఒక్కరూ నిరసించాలి గతంలో ఇద్దరు ముగ్గురికి మెరిట్ ఉన్న వాళ్ళకి అమ్మవారికి మరి ప్రమోషన్ ఇస్తే ముప్పై మందికి ఇచ్చారని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తే అది నిజం కాదు కనుక మనం ఎందుకు మాట్లాడాలి అని చెప్పి మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ నోరుమూసుకు కూర్చుండే ఎవరు నమ్ముతా అని అదే నమ్మారు రిజల్ట్ చూసాం సో కాబట్టి ఒక అబద్ధం అవతల వాడు చెప్తున్నప్పుడు ఖండించవలసిన బాధ్యత ప్రతి తెలుగుదేశం కార్యకర్తకే ఉంది మాటల ద్వారా సో అదే ఇప్పుడు నేను చేస్తున్నది మనం అందరం బలం ఇప్పుదాం జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్తున్నాడు అనేది మనం ఎక్కడికక్కడ పది మందికి చెప్తూ పోతేనే అది అబద్ధం అని తెలుస్తుంది లేదంటే ఎక్కడో ఎవడో కూర్చుంటాడు ఈ పేపర్ న్యూస్ చదువుతాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేశాడు అమ్మాయి అప్పుడే అక్కడ చంపేస్తున్నారంట అదంట ఇదంట అని సో ప్రతి ఒక్కడు ప్రభుత్వమే కాదు ప్రభుత్వానికి ఎంత రీచ్ ఉంటుందో మనకు తెలియదు మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి అక్కడ పొడిసినోడు పొడిపించుకున్నాడు హంతకుడు అతుడు ఇద్దరు అతడు పార్టీయే అతని పార్టీయే అని చెప్పి మనం చెప్పవలసిన అవసరం ఉంది బట్ అట్ ది సేమ్ టైం నిజంగా ఎక్కడైనా ఏదన్నా తప్పు జరిగితే నిజంగా తప్పు జరిగితే బాధ్యతాయుతంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అతని గౌరవం పెరుగుతుంది ఆ రకంగా ఉండాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ నిజాలు చెప్పండి ప్రజలు గౌరవిస్తారు అబద్ధాలు చెప్పకండి ప్రజలు మళ్ళీ మళ్ళీ తిరస్కరిస్తారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పే